ఘనంగా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. రైల్వే కోడూరు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం పట్నంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఆయన పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించి పేదలకు బట్టలు పంపిణీ చేసి టోల్గేట్ వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు అభిమానులు, కార్యకర్తలు, నాయకులతో కలిసి కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు పంజం సుకుమార్ రెడ్డి, వైఎస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డి, చిట్వేల్ మండల కన్వీనర్ చెవ్వు శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కోఆప్షన్ సభ్యులు Anwar Pasha, railway board member Tallem Bharat Kumar Reddy, ZPTC Ratnamma, పట్టణ అధ్యక్షుడు సిహెచ్ రమేష్, మందల నాగేంద్ర, గునిశెట్టి రమేష్, ఎక్స్ జెడ్పీటీసీ మారేళ్ల రాజేశ్వరమ్మ మరియు 5 మండలాల నుండి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళా నాయకురాలు తదితరులు భారీగా పాల్గొన్నారు.